ఇంకా దీప మేధావి ఆయనకి హీరోకి మా పడోసాని ముందు చెప్ప, పక్కన పక్కనే కదా, ఆ పక్కన ఉండి
పట్టు హీరో ఫస్ట్ ఉండు, పట్టు నా
వద్దు బాస్.
తీసుకో. అందరికి పెట్టున్నా సల్మాన్.
సల్మాన్ నీకు అందరికి ఇచ్చే
నువ్వు పెడుతున్నా బాగా, నువ్వు నాయకు
పెట్టు లగ్గాలు.
మాట్లాడిన ఒక నిమిషము మాట్లాడు.
ఏమి సల్మాన్
రా, రా. రాండి.
ఇదేది?
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి, స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసిన మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు మరి ఎంతో అట్టహాసంగా ఆరంగంగా కదిరిపట్టణంలో జరుగుతున్నాయి నేడు. ఈ కార్యక్రమంలో మన వైయస్సార్సీపి నాయకులు సల్మాన్ ఆధ్వర్యంలో, సాదత్ అలీ ఖాన్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ చాలా ఘనంగా అందరూ కూడా జరుపుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా సాదత్ అలీ గారికి, సల్మాన్కు మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసేందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మరి ఈ రోజున మన జీడిపి రేట్ అంటే మీకు అన్నీ తెలిసి ఉంటుంది. వ్యాపారాలు కానీ బిజినెస్ కానీ ఏదైనా సరే ఎంతో అభివృద్ధి చెందుతున్న ఎన్నో సంక్షేమ ఫలాలు పేద వారని లేకుండా చేయాలని చెప్పేసి జగన్ గారి సంకల్పం. మరి అదేవిధంగా ఈయనకి ఇంకా ఎన్నో ఆరోగ్యాలు బాగుండి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ను నెంబర్ 1 స్థానానికి తీసుకెళ్తారని చెప్పేసి ఈ జన్మదినం సందర్భంగా మన కదిరి లక్ష్మీనరసింహస్వామిని, మరి అదేవిధంగా నానా దర్గాని కానీ చర్చిల్లో కానీ ప్రార్థనలు చేసి ఇంకా 30 సంవత్సరాలు కంటిన్యూగా ముఖ్యమంత్రిని చేయాలని చెప్పేసి అప్పుడే నిజమైన జన్మదిన కానుక అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఆయనకు ఆయురారోగ్యాలు కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఆయుర్వేద
నువ్వు కూడా
నువ్వు మాట్లాడుదురా.
ఎవరు మాట్లాడదు, మాట్లాడు బాలయ్య,
శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈ కేకే ట్రేడర్స్ వారు ఏర్పాటు చేసిన ఇక్కడికి వచ్చిన వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు మరియు అందరికీ నమస్కారం.
అందరూ మాట్లాడతారు. ఏమి మన నాయకులు రాసి
మీకు తెలుసు, దమ్ము ధైర్యం ఉండే మన నాయకుడు ఎవరు అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి అని మీకు మనసా వాచా చెప్తున్నాను. ఇప్పటికి నవరత్నాలు పెట్టి సంక్షేమ పథకాలు 90% అయిపోచేసిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరు అంటే ఒక జగన్మోహన్ రెడ్డి అని మీకు చెప్తున్నాను.
బాగా.
ఇంకా నవరత్నాలు 10% మాత్రమే ఉంది. యాక్చువల్గా 90% అయిపోయింది. ఇంకా రాబోయే కాలానికి కూడా ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఈ జన్మదినం నుంచి ఈరోజు నాంది ఎలక్షన్స్, ఎలక్షన్ కూడా 3-4 నెలలు ఉన్నాయి.
హలో బాబు
కాబట్టి మన వైసీపీ నాయకులంతా ఖచ్చితంగా అందరూ ఒకటే ఏకమై ఐకమత్యంతో ఉండి మరలా మరలా జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా గెలుస్తాడు.
సార్ నమస్తే
ఆయన సంక్షేమ పథకాలే ఆయనకు శ్రీరామ రక్ష అని మరి మరి మీకు తెలియజేస్తున్నాను.
సార్. మాట్లాడినా కదా.
డిసెంబర్ 21న మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు సాతన్న గారి ఆధ్వర్యంలో ఆయన ఆఫీసు నందు ఘనంగా కేక్ కట్ చేసి ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలు ఇక్కడ పాల్గొనేందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్ ఒక మాట అడిగి అదే అందుకే ముందు మీరు అడిగి చూసి సీఎం మినిస్టర్ ఓకే అంటేనే ప్రొసీడ్ అవుదామని
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మరిన్ని పుట్టినరోజులు ఘనంగా జరుపుకోవాలని కోరుతూ ఈ ముఖ్యమంత్రి పదవిలోనే ఆయన అన్ని పుట్టినరోజులు ఇది చేసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
తీసుకురమ్మని సీఎం జగన్మోహన్ రెడ్డి వేడుకల్లో ఉన్నాడు, అందుకు ఫోన్ ఎత్తాను
Thank you.
మాట్లాడండి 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 మాట్లాడే వాళ్ళు
పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చిందే పేరు పేరున ధన్యవాదాలు వైసీపీ నాయకులందరికీ. నేను చెప్పడం ఏమంటే, చెప్పిండేదే నెరవేర్చినాడు జగన్మోహన్ రెడ్డి. కులం లేదు, మతం లేదు, పార్టీ చూల్లా, ఎన్ని వాగ్దానాలు చేసింటే అన్నీ కూడా సాధించినాడు. 30 సంవత్సరాల ఏగ్రీయంగా ముఖ్యమంత్రిగా ఉండాల్సిన వాడే ఉంటాడు కూడా. ప్రతి ఒక్క కార్యకర్త దమ్ము ఉండి ధైర్యం ఉండి మేము ఇది చేసినామని ఊర్లో తిరుగుతాను. ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ ఉన్న ఇదిలో జన్మభూమి అధ్యక్షులను 5 మందిని జన్మభూమి ఆ కమిటీలు మాత్రమే సంతకం పెడితేనే వాళ్ళకి ఏ పని అయినా జరుగుతుంది. ఇప్పుడు అన్ని పనులు కూడా సచివాలయం ద్వారా తను ఇంటింటికి మనకు సంక్షేమ పథకాలు అందుతున్నాయి. ప్రతి వాలంటరీ మీ ఇంటి దగ్గర ఏం జరుగుతుంది, ఏ బజార్లో ఏముంది అని కూడా మాట్లాడగలిగే ఇదిలో ఉంది. పార్టీ వల్ల కులము వల్ల నేను మంచి చేసింటేనే నాకు ఓట్లు అయ్యండి అనే సందర్భంగా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. నేను అందరికీ సెలవు తీసుకున్నాను.
సార్. మాట్లాడు భయ్యా,
2 నిమిషాలు మాట్లాడాలా?
మాట్లాడు, పరిచయం చేసుకో.
తూకంగా మాట్లాడు. లేదు మాట్లాడే.
వైసీపీ కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా సాదతన్న ఆఫీసులో కేక్ కటింగ్ పెట్టాము. ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి లాంటి సీఎం రావడం నిజంగా మనం ఏనాడో చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇంతవరకు చాలామంది సీఎంలు చూసింటారు. రాజశేఖర రెడ్డి తర్వాత మళ్ళీ ప్రజానాయకుడు ఎవరంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే. తండ్రికి మించిన కొడుకుగా ఆయన చేస్తున్న సేవలు ఈ రాష్ట్రం ఎప్పుడూ ఏనాడు మరవలేనిది, మరవకూడదు కూడా. ఖచ్చితంగా మళ్ళీ వచ్చే ఎన్నికల్లో మన రాష్ట్ర సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకుంటాము. ఇప్పుడే కాదు, రాబోయే 30 ఏళ్ళు కూడా మన రాష్ట్రానికి సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారే ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
6లో పెట్టు.
జై జగన్!
Happy birthday CM sir.
Happy birthday CM sir. నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై జగన్, జై జగన్, జై జగన్.
పెద్దిరెడ్డి గారి నాయకత్వం. జై జగన్.